Rural YCP incharge MP Adala Prabhakar Reddy TDP జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ బాబును కలిసినట్టుగా వస్తున్న వార్తలని తీవ్రంగా తప్పుపడుతున్న ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అనుచరులు రాజకీయంగా ఎదుర్కోలేకే ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డిపై అసత్య ఆరోపణలు చేస్తున్నారు అంటున్నారు. NLR live న్యూస్తో పాలకీర్తి రవి.
నమస్కారం అండి, నెల్లూరు లైవ్ ఛానల్ చిన్న గారికి నమస్కారము. మేము ఒకే ఒక విషయం చెప్పదలుచుకుంటున్నాము. ఈ యొక్క నెల్లూరు జిల్లా ప్రజలకు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు, అలాగే నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలకు, అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా. ఎందుకంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడైతే దాదాపు 8 నెలల క్రితం ఎంపీగా ఉండి, అలాగే వైఎస్ఆర్సీపీ నెల్లూరు రూరల్ నియోజకవర్గంగా ఎప్పుడైతే బాధ్యతలు తీసుకోబడినాడో ఆ రోజు నుండి ఈ రోజు దాకా, ఎందుకంటే ఆ యొక్క నియోజకవర్గంలో, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులు ఎవరు కూడా బలమైన అభ్యర్థులు లేరు. అలాగే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఇప్పటికే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు, మా ముఖ్యమంత్రులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి కేటాయించడం జరిగింది. అలాగే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు భారీ మెజార్టీతో, అంటే దాదాపు 40,000 నుండి 50,000 మెజార్టీతో ఇప్పటికే గెలుపు ఖాయమైంది. ప్రతి సర్వేలో కూడా గెలుపు ఖాయమైంది. ఎన్ని సర్వేలు చేయించుకున్నా ఇప్పటికే ఏదైతే చెప్తున్నారో నెల్లూరు రూరల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ అభ్యర్థి అని చెప్పబడుతున్నారో ఆ అభ్యర్థి కూడా ఇప్పటికే అనేక మార్లు పలు సర్వేలు తన సొంత సర్వే చేయించుకున్నా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారే గెలుస్తారని చెప్పి ఏదైతే నెల్లూరు రూరల్ ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ ఉన్నారో ఆయన సర్వే కూడా చెప్పడంతో ఇంకెక్కడ కూడా తట్టుకోలేక ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయడం మొదలుపెట్టారు. ఎందుకంటే ఒక నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ప్రభావం ఉండదు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ప్రభావం ఉంటుంది. అలాగే ముఖ్యంగా చెప్పుకోదలుచుకుంటే నెల్లూరు జిల్లా మొత్తం మీద ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ప్రభావం ఉంటుంది. ఎందుకంటే ఇప్పటికే తెలుసు అందరికీ, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీ అధికారంలో ఉంటుంది. కాబట్టి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు మా పార్టీకి వచ్చేస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుందని చెప్పి భావిస్తున్నారు. మేము ఇంకో విషయం చాలా స్పష్టంగా చెప్పదలుచుకుంటున్నాం. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ప్రస్తుతం ఎక్కడున్నారు? ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తన ఫ్యామిలీతో హైదరాబాద్ ఇంట్లో కూర్చొని హ్యాపీగా తన మనవరాలతోనూ, తన కుటుంబ సభ్యులతోనూ, తన మనవలతోనూ హ్యాపీగా సంతోషంగా భోగి శుభాకాంక్షలు తెలుపుతూ యావత్ నెల్లూరు జిల్లాకి మళ్ళీ రూరల్ ప్రజలకందరికీ కూడా తెలుపుతూ సుఖ సంతోషాలతో ఇంట్లో ఉన్నటువంటి వ్యక్తి మీద ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము అడుగుతున్నాం. అలాగే
రవి గారు ఒకటే చెప్తున్నారు, అంటే కావాలని చెప్పి ఈ ప్రచారం చేస్తున్నారని అంటారా?
ఖచ్చితంగా ఇది 100కి 100%. ఎందుకంటే ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పోటీ చేయాలని అనుకుంటున్నారో ఆ అభ్యర్థి ఇప్పటికే తన ఓటమిని అంగీకరించి ఇంకా గెలవలేను, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ ఈ యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో పోటీ చేస్తే నేను ఇంటికి పోవడం ఖాయం అని చెప్పి భావనతోనే ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేయిస్తూ ఉన్నారు.
ఇప్పటికే నియోజకవర్గంలో ఒక్కొక్క వార్డుకు సంబంధించిన వార్డులలో కూడా కొన్ని పాంప్లెట్లు కూడా రూరల్ ఇన్ఛార్జి అంటే ఏ ఏ పథకాలు రూరల్లో మేము అమలు చేశామని ఆ పథకాలకు సంబంధించిన డేటా కూడా ఇప్పటికే పాంప్లెట్లు కూడా కొట్టించిన సమాచారం ఉంది. అది కరెక్టేనా?
చిన్నగారు, దాదాపు
చెప్పండి.
ఒక నెల క్రితమే, ఎందుకంటే మేము ఎన్నికల ప్రచారానికి సిద్ధమైపోయాం.
ఓకే.
ఒక నెల రోజుల క్రితమే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నికలలో ప్రచారం చేయడానికి సంసిద్ధమైపోయి ఇప్పటికే పాంప్లెట్లన్నీ కూడా వచ్చున్నాయి. మా అందరికీ మెయిన్ ముఖ్యమైన కార్యకర్తలందరికీ కూడా మీరు మీ మీ ఏరియాలకి తిరగడమే కాకుండా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఎస్సీల వారిగా, ఎస్టీల వారిగా, బీసీల వారిగా, మైనార్టీల వారిగా ఏదైతే కుల సమీకరణలు ఉన్నాయో అన్ని సమీకరణలు తీసుకొని ఏ యొక్క జిల్లా ఇన్ఛార్జీలు ఎవరైతే ఉన్నారో, ఏంటంటే ఎస్సీసీల విభాగాలు, బీసీసీఎల్ విభాగాలు, ఎస్సీసీఎల్ విభాగాలు, ఎస్టీసీఎల్ విభాగాలు ఉన్నాయో వాళ్ళందరికీ కూడా బాధ్యతలు అప్పచెప్పేదానికి ఆ యొక్క పాంప్లెట్ల కోసం మేమందరం కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఈ బాధ్యతలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఆల్రెడీ చెప్పేశారు. మాకేం చెప్పారంటే జనవరి 18వ తేదీ నుండి మీరు యొక్క నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క గిరిజన ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ప్రాంతాల ఇంట్లో తిరిగేదానికి మీరు సిద్ధంగా ఉండండి, పాంప్లెట్లు కూడా వచ్చేస్తున్నాయి, ఇంక నుండి మనం ఎన్నికల ప్రచారానికి సిద్ధంగా ఉండాలని చెప్పి మాకు మా యొక్క ఆఫీసులో బాధ్యతలు అప్పచెప్పడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎన్నికల ప్రచారానికి సిద్ధంగా ఉన్నారని చెప్తున్నారు. కానీ ఎన్నికల ప్రచారం సిద్ధంగా ఉన్న సమయంలో ఇలాంటి ఆరోపణలు రావటం కానీ గతంలో కూడా చూస్తున్నాం మనం, కొన్ని మీడియాలో కూడా చూస్తున్నాం మనం. ఏదైతే ఉందో గతంలో కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి ఎంపీగా పోటీ చేస్తాడు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తాడని చెప్పి కూడా కొన్ని ఆరోపణలు కూడా చేశారు. దీని మీద ఏం చెప్తారు?
ఒక చిన్న విషయం చెప్తున్నానండి ఇక్కడ.
చెప్పండి.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏదైనా ఎప్పటికైనా సరే ఒక దృఢమైన నిర్ణయంతోనే ఉంటారు ఎప్పటికి కూడా. ఎందుకంటే ఆయన యొక్క తీసుకునేటటువంటి నిర్ణయాలు సంచలనాలు సృష్టించేటువంటి నిర్ణయాలు ఉంటాయి.
తనే స్వయంగా పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి స్వయంగా నిన్న కాక మొన్నంటే ఒక వారం క్రితం కొన్ని మీడియా ఛానల్స్ ఇదే అంశం మీద ప్రశ్న వేయడం జరిగింది. ఎందుకంటే మునిగిపోయే నావలో ఎవరైనా ప్రయాణం చేయగలరా అని నేను అడుగుతున్నా. అదే మునిగిపోయే నావ తెలుగుదేశం పార్టీ అని కూడా క్లియర్గా చెప్తున్నాను. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ అఖండ విజయాన్ని 2024లో వైఎస్ఆర్సీపీ అఖండ విజయాన్ని అందుకోబోతుంది. ఇటువంటి అఖండ విజయాన్ని అందుకోబోయే సమయంలో మంత్రి పదవిని కూడా మా యొక్క రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు గెలిస్తే మంత్రి పదవి కూడా ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారని చెప్పి ఇప్పటికే కొన్ని సంకేతాలు మాకు అందినాయి.
ఇప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గం సంబంధించి ఇప్పటికే ఆదాల ప్రభాకర్ ఇన్ఛార్జ్ చేసిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కూడా అనేక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేశారు. కానీ గతంలో దాదాపు 4.5 సంవత్సరంలో కూడా ఎలాంటి అభివృద్ధి జరగదని చెప్పి కూడా కొంతమంది చెప్తున్నారు. అంటే మీకు సంబంధించిన నాయకులు కూడా ఇదే, అంటే గతంలో ఎమ్మెల్యేలు ఉన్నప్పుడు కూడా ఇంత అభివృద్ధి చేయలేదు.
ఎస్ అవును,
కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి రూరల్ ఇన్ఛార్జిగా తీసుకున్న తర్వాత కోట్ల రూపాయలు నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని కూడా ఖర్చు పెట్టి అభివృద్ధి చేశారని కూడా కొంతమంది చెప్తున్నారు.
ఎస్
ఇలాంటి అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డికి ఇంత ఈ తరుణంలో కూడా అంటే జనాలలో ప్రజల్లో కూడా ఇతన్ని సులకం చేసే భావంగా ఈ ఆరోపణలు చేస్తున్నారని అనుకుంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎన్నికల్లోకి అంటే ఎంపీగా గెలిచిన కాడి నుండి బాధ్యతలు తీసుకున్నటువంటి, అంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి 8 నెలల క్రితం బాధ్యతలు తీసుకున్నారు. 8 నెలల క్రితం బాధ్యతలు తీసుకున్నప్పటి నుండి ఈ రోజు దాకా స్టిల్ now ఈ రోజు దాకా 150 కోట్ల రూపాయలకి పై చులుకుగా నిధులు తేవడం జరిగింది. గత 4.5 సంవత్సరం క్రితం ఓ ఎమ్మెల్యే వైఎస్ఆర్సీపీ పార్టీ గుర్తు మీద గెలిచి ఆ ఎమ్మెల్యే గారు తన సొంత సంక్షేమం కొరకే చూసుకున్నారే కానీ ఏ మాత్రం ప్రజల యొక్క బాగోలు ఎప్పుడు కూడా పట్టించుకోలేదు. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వచ్చినప్పటి నుండి ప్రతిరోజు ప్రతి నిత్యం ఏదో ఒక నియోజకవర్గంలో శంకుస్థాపన జరుగుతూనే ఉంది, టెంకాయలు కొట్టడమే జరుగుతుంది, రోడ్లు వేయడం జరుగుతుంది. ఆ రోడ్లన్నీ కూడా కంప్లీట్ అయినదే పరిశీలించడం జరుగుతుంది. ఈ యొక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరు రూరల్ ఇన్ఛార్జిగా వచ్చిన తర్వాత ఆనాడు ఏదైతే 4.5 సంవత్సరం ఎమ్మెల్యేగా ఉన్నాడో ఆయన ఎప్పుడు కూడా ఈ విధంగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి, అయా మా రూరల్ నియోజకవర్గ పరిస్థితుల్లో చాలా అన్యాయంగా ఉంది.
అంటే అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే ఉందో గతంలో కూడా ఏదైతే ఎన్నికల టైంలో కూడా పార్టీ మారారు, ఇప్పుడు కూడా అదే పరిస్థితి ఉంది. కానీ టీడీపీ పార్టీలోకి వస్తే టీడీపీ నాయకులు కూడా మేమందరం కూడా సంతోషిస్తామని కూడా కొంతమంది నాయకులు చెప్తున్నారు. దాని మీద ఏం చెప్తారు?
ఒకటే చెప్తున్నానండి, ఇక్కడ నెల్లూరు జిల్లా మొత్తం మీద బాగా గుర్తుపెట్టుకోవాలండి. ఇక్కడ నెల్లూరు జిల్లా మొత్తం మీద నెల్లూరు జిల్లాలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా ఒక ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీదే దృష్టి కేంద్రీకరించడం అయినది.
చెప్పండి చెప్పండి. ఓకే
ఎందుకంటారు?
ఓకే, చెప్పండి.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీకి వస్తే ప్రజెంట్ ఎందుకు చెప్తున్నానంటే బాగా ఆలోచించండి అండి. ఇక్కడ బాగా అంటే ప్రజలు కూడా అర్థం చేసుకునే పరిస్థితిలో ఉన్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీలోకి వస్తే నెల్లూరు జిల్లా రాజకీయాలు ఒక్కసారిగా మారిపోతాయని యొక్క భావనలో తెలుగుదేశం పార్టీ ఉంది. అయితే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది, నెల్లూరు జిల్లాలోనే కాదు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మొత్తం మీద వైఎస్ఆర్సిపి పార్టీ మా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో చాలా ప్రతిష్టవంతంగా ఉంది. ఇప్పటికి ఎక్కడ కూడా ప్రజల్లో రాష్ట్ర ప్రభుత్వం మీద వ్యతిరేకత లేదు. మళ్ళా అధికారంలోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాబోతుంది. ఇది గంటా పదంగా మా యొక్క పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు పలుమార్లు మీడియా సమావేశంలో చెప్పడం జరిగింది. ఇంకో విషయం కూడా చెప్తున్నా, తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ఈ జిల్లాకి సంబంధించిన నాయకులు ఎవరైతే అగ్ర నాయకులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్క ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీదే దృష్టి అంతా కేంద్రీకరించడం జరిగింది. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎప్పుడు కూడా పార్టీ మారరు, మారబోరు. గతంలో కూడా పార్టీ మారారంటే దానికి ఒక అర్థం ఉంది. ఆ అర్థమైందో ప్రజలందరికీ తెలుసు, ఈ జిల్లా నెల్లూరు జిల్లా ప్రజలకు తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు, ఆ యొక్క నియోజకవర్గ ప్రజలకు కూడా తెలుసు. ఆయన పార్టీ మారాడంటే ఒక అర్థం ఉంటుంది. ఇప్పుడు ఎటువంటి అవకాశం లేదు, మారే పరిస్థితి కూడా లేదు. ఎందుకంటే స్పష్టంగా చెప్పడం జరుగుతుంది పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు, మళ్ళా కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీయే.
నెల్లూరు జిల్లాలో రవి గారు, నెల్లూరు జిల్లాలో ఆదాల ప్రభాకర్ రెడ్డి అంటే ఒక బలమైన నాయకుడు.
ఎస్,
అయితే నెల్లూరు రూరల్లో కొంతమంది వైసీపీ నాయకులే ఆదాల ప్రభాకర్ రెడ్డిని ఓడించాలనే ప్రయత్నం చేస్తున్నారని కూడా ప్రచారం జరుగుతుంది అని దీని మీద ఏం చెప్తారు?
లేదు లేదండి, ఇది తప్పుడు ప్రచారం అండి ఇది. ఎందుకంటే ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు 2014లో అంటే అప్పటి గవర్నమెంట్ తెలుగుదేశం ప్రభుత్వ గవర్నమెంట్ తెలుగుదేశం పార్టీలో ఆయన ఎంపీగా పోటీ చేసి జస్ట్ 1,50,000 ఓట్లని 10,000 ఓట్ల దాకా తీసుకొచ్చారంటే అప్పటి రాజమోహన్ రెడ్డి గారి మీద తెలుగుదేశం పార్టీ ఎంపీగా ఈయన పోటీ చేసినప్పుడు 10,000 ఓట్ల మెజార్టీతో ఓడిపోవడం జరిగింది.
అవును.
ఓడిపోయిన తర్వాత ఏమండి, ఈ విషయం అంతా ఎందుకు చెప్తున్నానంటే, ఓడిపోయిన తర్వాత నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ప్రకటించడం జరిగింది. అప్పట్లో కూడా ఒకటే గుర్తుపెట్టుకోండి, ఆ రోజుల్లో కూడా పార్టీలో వ్యతిరేకత వచ్చినా, పార్టీ నాయకుల్లో వ్యతిరేకత వచ్చినా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడ కూడా సంక్షేమం మాత్రం వదలలేదు. ఆ రోజు అభివృద్ధి చేశారు, మళ్ళా ఇప్పుడు కూడా అభివృద్ధి చేస్తున్నారు, అభివృద్ధి చేస్తూనే పోతున్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు అభివృద్ధి ప్రదాత అని చెప్పి ఒక పేరు తెచ్చుకున్నారు. ఈ రోజు ఇంకో విషయం కూడా చెప్తున్నాను.
అంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోట్ల రూపాయలు పెట్టి అభివృద్ధి కార్యక్రమం చేస్తున్నారు. అంటే ప్రజల్లో కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గెలుపు ఖాయమని అనుకుంటున్న తరుణంలో ఇలాంటి ఆరోపణలు కానీ ఇలాంటి వ్యాఖ్యలు రావటం కానీ, అంటే ఇది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు కానీ నెల్లూరు రూరల్లో ఉండే వైసీపీ నాయకులకు కానీ ఇది ఒక విధమైన ఇబ్బందికరంగా అని అనుకోరా?
లేదండి. ఎందుకంటే మీరు ఇందాక ఒక మాట అన్నారు, అంటే మీ వైసీపీ పార్టీలో ఉన్నటువంటి నాయకులు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని ఓడించాలని చెప్పి అన్నారు.
అవును.
దానికి నేను ఆన్సర్ ఇవ్వబోతున్నాను. మళ్ళీ మీరు వేరే క్వశ్చన్ అడిగారు, ఓకే, దీన్ని కూడా ఆన్సర్ ఇస్తాను.
ఓకే.
నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ నాయకుల్లో అటువంటి భావన ఎక్కడ కూడా లేదు. రెండోది ఏంటంటే తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి నాయకులు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా ఆల్రెడీ మాతో సంప్రదించడం జరిగింది. ఆ నాయకులందరూ కూడా కేవలం మేము మమ్మల్ని ఎక్కడెక్కడ కొట్టడం జరిగింది, తిట్టడం జరిగింది. ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు మమ్మల్ని తెలుగుదేశం పార్టీ నాయకులు అన్నా కానీ కార్యకర్తలు అన్నా కానీ ఘోరంగా అతి ఘోరాతి ఘోరంగా ఇబ్బంది పెట్టడం జరిగింది. అటువంటి వ్యక్తిని మేము గెలిపించుకుని మన నెత్తుల మీద పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈసారి మీకు ఖచ్చితంగా అవకాశం కల్పిస్తాము. మేమందరం కూడా తెలుగుదేశం పార్టీలో ఉన్నా మేమందరం కూడా మీకే ఓట్లేసి అత్యధిక మెజార్టీతో వైసీపీ పార్టీకి ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి మాకు చెప్పడం జరిగింది. ఇది చాలా సీక్రెట్ విషయము అయినా కానీ ఇప్పుడు అడిగారు కాబట్టి చెప్పడం జరుగుతుంది.
ఓకే.
ఎందుకంటే ఆయన మీద ఆ విధంగా వ్యతిరేకత తెలుగుదేశం పార్టీలో ఉంది, అది ఆయనకు కూడా తెలుసు. రెండోది వచ్చేసి ఇప్పుడు మీరు ఇందాక ఒక క్వశ్చన్ వేసారు, ఏ క్వశ్చన్ అండి అది?
రూరల్ నియోజకవర్గంలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏదైతే గెలుపు ఖాయమని ప్రచారం జరుగుతుందో, ఈ ప్రచారం జరుగుతున్న సమయంలో ఇలాంటి ఆరోపణలు కానీ ఇలాంటివి కానీ జరిగినప్పుడు పార్టీ క్యాడర్ కానీ పార్టీలో ఉండే వాళ్ళకు కూడా కొంచెం ఇబ్బందికరమైన అనుకుంటున్నారా?
అవును, లేదండి. ఎందుకంటే చిన్నప్పుడు ఒక సామెత ఉండేదండి,
చెప్పండి.
పులి వస్తుంది పులి వస్తుందని చెప్పి పిల్లోడిని ఆట పట్టిస్తా ఉంటాడు ఒకడు. అది నిజంగానే ఒకరోజు పులి వస్తుంది. దానికి ఉదాహరణ అంటే ఎందుకు చెప్తున్నానంటే, ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు వెళ్ళిపోతున్నారు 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 అని చెప్పి తప్పుడు ప్రచారం చేస్తూ ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఎందుకంటే ఆయన వెళ్ళిపోయేది లేదు, ఈయన ఓటమి భయంతోనే, ఇప్పుడు ఎవరైతే రూరల్ నియోజకవర్గంలో పోటీ చేస్తున్నారో ఆయన ఓటమి భయంతోనే ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేపిస్తున్నారు. పెద్దలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఖచ్చితంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలోని పోటీ చేస్తున్నారని చెప్పిన నాయకులు, ప్రజలు, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి అగ్రభాగంలో ఉన్నటువంటి నాయకులు కూడా, ప్రజలు కూడా ఒకటే భావనలో ఉన్నారు. ఇవన్నీ కూడా ఆయన మీద దుష్ప్రచారం చేస్తున్నారు, ఇవన్నీ నమ్మాల్సిన అవసరం లేదు. ఆయన ఓటమి భయంతోనే ఇటువంటి ప్రచారం చేపిస్తున్నాడు. ఇది రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రచారాలు కాదు, కేవలం ఈయనకి అనుకూలంగా ఉన్న కొన్ని మీడియా ఛానల్లో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు డబ్బులు ఇచ్చి మరీ ఎలా ప్రచారం చేపిస్తున్నారని చెప్పి ప్రతి ప్రజలకి, నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ప్రజలకి ఈ పాటికి అందరికీ అర్థమైంది. వాళ్ళే అంటున్నారు, ఏమంటున్నారంటే మేము వెళ్ళిన ప్రతి మీటింగ్ కానీ, మేము వెళ్ళిన కొన్ని గ్రామాలు తిరిగినప్పుడు కానీ పెద్ద ఆయన మీద ఇటువంటి తప్పుడు ప్రచారం చేపించడం ఇది కరెక్ట్ కాదు కదా. ఎందుకంటే పెద్ద ఆయన పోటీ చేస్తే ఆయనకే మా ఓటు వేయాలనుకుంటున్నాము అంటే పెద్ద ఆయన ఉన్నాడు కాబట్టి, పెద్ద ఆయన గెలిచేస్తున్నాడు అనే యొక్క భావనలో ఉన్నారు కాబట్టి ఆయన తప్పుడు ప్రచారం చేపిస్తున్నాడు. ఖచ్చితంగా పెద్ద ఆయన ఇక్కడే ఉంటారు, ఇక్కడే గెలుస్తాడు, ఇక్కడే మంత్రి అవుతాడని ప్రజలు చెప్తున్నారు, మా నాయకులు కాదు.
ఓకే ఓకే. చివరిగా రవి గారు ఇంకోటి ఏంటంటే, నెల్లూరు రూరల్కి సంబంధించి కానీ నెల్లూరు ఎంపీగా ఉన్నప్పుడు కూడా నెల్లూరు ఎంపీగా ఎన్నో కోట్ల రూపాయల నిధులు తేవడం కూడా జరిగింది. అయితే ఎంపీ ఇన్ఛార్జ్ అయిన తర్వాత నెల్లూరు ఎంపీకి సంబంధించిన నిధులన్నీ కూడా రూరల్ నియోజకవర్గంలో ఏదైతే ఉందో రూరల్ నియోజకవర్గాన్ని పూర్తిగా అభివృద్ధి చేసేందుకు కూడా తమ వంతు కూడా కృషి చేస్తూ ఉన్న తరుణంలో కూడా ఇలాంటి సంఘటనలు కానీ ఇవన్నీ కూడా అంటే న్యాయ నిర్ణేతలన్నీ ప్రజలే నిర్ణయిస్తారు, ఓకే.
అవును,
కానీ ఇలాంటి ఆరోపణలు చేయించడం ద్వారా అంటే ఏదైతే రాజకీయ లబ్ధి కోసం ఇవన్నీ చేస్తున్నారని అంటారా?
ఖచ్చితంగా, ఎందుకంటే ఇది రాజకీయ లబ్ధి ఇది. ఇప్పుడు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 8 నెలల కాలంలో 150 కోట్లు ఖర్చు పెట్టారు. అలాగే ఎంపీ నిధులు కూడా 30 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది. అలాగే కొంతమంది ఎంపీలతో కూడా తీసుకొచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో, అంటే మా ఎంపీ గారే కాకుండా మరి కొంతమంది ఎంపీ నిధులు కూడా తీసుకొచ్చి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఖర్చు పెట్టడం జరిగింది. మనం సింపుల్ గా ఆలోచిద్దాం, అంటే నెల్లూరు రూరల్ ప్రజలు ఎట్లా ఆలోచిస్తున్నారు, మీడియా ద్వారా కొంతమంది ఈ యొక్క వినేటటువంటి వాళ్ళందరికీ కూడా ఒక సింపుల్ లాజిక్ ఇది. ఎందుకంటే ఈ రోజు ఆయన నిజంగానే ఈ నియోజకవర్గంలో పోటీ చేయకపోయినా, ఒకవేళ ఈ తెలుగుదేశం ఏది ఈ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉండకుండా తెలుగుదేశం పార్టీలోకి వెళ్దారే అనుకుందాం.
ఓకే.
వెళ్ళేటప్పుడు ఈ నియోజకవర్గంలో అంత కష్టపడి పనిచేయాల్సినంత అవసరం ఏముంది?
ఓకే.
ఇప్పుడు గెలవాలని తపన ఉంటేనే కదా నియోజకవర్గంలో నుండి సొంత నిధులతో పాటు, అంటే ఇది ఎంపీగా ఉన్నటువంటి నిధులతో పాటు సీఎం జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి 150 కోట్ల రూపాయలు తీసుకొచ్చిన నిధులతో పాటు మళ్ళా పక్కన ఉన్నటువంటి ఎంపీల నిధులు కూడా తీసుకొచ్చి నియోజకవర్గంలో నేను గెలవాలనే తపనతోనే కదా మేము చేస్తున్న పని ఇది.
Okay okay.
కాబట్టి ప్రజలందరూ గమనిస్తున్నారు ఇక్కడ ఎక్కడ కూడా ఇటువంటి తప్పుడు ప్రచారాలు అంటే ఒకటే అండి, ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అటు రాష్ట్రంలోను ఇటు నెల్లూరు జిల్లాలోను చాలా బలంగా ఉంది. ఈ బలంగా ఉన్న తరుణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయడానికి అంటే నెల్లూరు జిల్లాలో ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి మీద దుష్ప్రచారం చేసి ఆయన వెళ్ళిపోతున్నాడు వెళ్ళిపోతున్నాడంటే ప్రజలందరూ కూడా ఒక ఆలోచనలో పడి, ఎందుకంటే ఖచ్చితంగా ఏంటంటే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఎక్కడ ఉంటే అక్కడ అభివృద్ధి ఉంటుంది.
ఓకే.
ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు ఏ నియోజకవర్గంలోకి వెళ్తే ఆ నియోజకవర్గము చాలా సుఖ సంతోషాలతోనూ ప్రశాంతంగాను రౌడీజం లేకుండా నియోజకవర్గంలో అభివృద్ధితో పాటు మహిళల యొక్క సంక్షేమం చూస్తున్నటువంటి వ్యక్తి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు. ఎందుకంటే దాదాపు గతంలో అల్లూరులో పనిచేసినప్పుడు అల్లూరులో వచ్చేసి మహిళా పక్షపాతిగా కుటీర పరిశ్రమలు ఏర్పాటు చేసి చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కానీ ఆడవాళ్ళకు ఉపయోగపడేటటువంటి వాతావరణం ఏర్పాటు చేసి ఈ రోజు కూడా వాళ్ళు స్వయంగా ఉండే విధంగా ఏర్పాటు చేసినటువంటి ఘనత కూడా. ఎందుకంటే స్వయం కృషితో సంపాదించుకునేటట్టు వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టు ఏర్పాటు చేసినటువంటి ఘనత పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు దక్కింది. ఆ రోజుల్లో కూడా ఆ రోజుల్లో మంత్రిగా కూడా పనిచేశారు. ఏది అల్లూరులో పోటీ చేసినప్పుడు. ఆ తర్వాత సరేపల్లి నియోజకవర్గంలోకి వచ్చారు. సరేపల్లి నియోజకవర్గంలో ఎకరా వచ్చేసి 50,000, 30,000, 40,000 రూపాయలు ఎకరా ఉండేది. ఆ రోజు చూస్తే ఒక ప్రాజెక్ట్ కూడా లేదు, ఎక్కడ ఏం చేసింది కూడా లేదు. ఆ రోజు సరేపల్లికి ఇప్పుడు ఉన్నటువంటి కృష్ణాపట్నం పోర్టు కూడా లేదు. ఈ పోర్టు తీసుకొచ్చిన ఘనత పెద్దల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిది. అలాగే అక్కడ ఉన్నటువంటి ఎకరా 50,000 రూపాయలు ఈ రోజు కోటి రూపాయలు పలుకుతుంది. ఈ రోజు కోటి రూపాయలు పలుకుతున్నటువంటి ఎకరా ఉందంటే అది ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి పుణ్యమే. ఈ రోజు అనేకమైన ఆయిల్ ఫార్మ్స్ కానీ, లెదర్ ఫ్యాక్టరీలు కానీ, జెన్కో అంటే ఈ యొక్క కరెంటు పవర్ ఉత్పత్తులు కానీ ఫ్యాక్టరీలను రావడానికి కారణం కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు.